భవిష్యత్ తరాలకు గద్వాల్ సంస్థానం చరిత్ర తెలిసేలా కమిటీ రూపొందిస్తామన్న మహారాణి ముని మనవడు. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో కోటలో వెలిసిన తమ కులదైవం శ్రీ స్వయంభూ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ ముని మనవడు శ్రీకృష్ణ రాంభూపాల్ కు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలు అందజేశారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ గద్వాల ఒక ప్రత్యేకత ఉందని, ఇక్కడ దిగుడు బావులు త్రాగునీరు కోసం నిర్మించారని, అలాంటి చరిత్ర కలిగిన గద్వాల్ సంస్థానంను రక్షిస్తామని, భవిష్యత్ తరాలకు చరిత్ర తెలిసేలా ప్రణాళికలు రూపొందించాలని కలెక్టర్ ని కలిసి వివరిస్తామన్నారు. గద్వాల ప్రజలు ఎవరు కూడా అధైర్యపడవద్దని, గద్వాల సంస్థానం రక్షించే బాధ్యత మాదేనంటూ భరోసా ఇచ్చారు.
గోపాల్ గారు ఈ విజిట్ చేసిన సందర్భం ఏమంటే, గత 3 నెలల నుంచి గద్వాల రాజులు చరిత్రలో కూడా దిగుడు బావులు వేసిన బాపత్ లోపల హై స్కూల్ లోపల ఉన్న అన్యక్రాంతం అయిపోతుంది అనే కాడికి లాస్ట్ వీక్ మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక అసూరెన్స్ ఇచ్చిండ్రు, నేను తప్పకుండా గద్వాలకు వచ్చి ఆ పరిసర ప్రాంతాన్ని నేను విజిట్ చేస్తాను, నా యొక్క దీనిలో కూడా వచ్చిన తర్వాత దాని మీద నేను యాక్షన్ తీసుకుంటాను అనే కాడికి అసూరెన్స్ చేసిండ్రు. ఈరోజు దొర మనకు దొర దొరనే ఏమి ఆ దాంతో మా ఆవేదనని గుర్తించి సైట్కి పోయి ఆ ప్రదేశాన్ని చూసి ఎంత పురాతన కట్టడాల బావిని ఈ విధంగా చేయడము మంచిది కాదు. నేను కలెక్టర్ గారితో హైకోర్టులో కానీ చీఫ్ మినిస్టర్ లెవెల్లో కూడా తీసి ఒక ప్రొటెక్షన్ కమిటీ అంటే రాజులు ఈ పరిసర ప్రాంతాన్ని కోటను ఈ విధంగా రక్షించాలనే దానికి ఆ కమిటీని కలెక్టర్తో మాట్లాడి కాన్స్టిట్యూట్ చేసి దాని వ్యవస్థని ప్రతి నెలకు వీలైనప్పుడంతా నేను పరిశీలన చేసి గద్వాలను ఒక అభివృద్ధి చేసే పథకం లోపల నడిపిస్తామనే దానికి అసూరెన్స్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు.
We are actually very surprised to see that stepwell, which is our own ancestors' history, has been also filled up. And we are going to take the steps now. I will go meet the obviously honorable also collector to inform him that this is very wrong, which is what has happened, and our history and also legacy in Gadwal has to be also protected. And we will also form a basic committee to ensure that all the main parts of our Gadwal Samasthan history are safeguarded for this generation and for future generation also. Okay, namaste. Thank you.